ఏలూరు నియోజకవర్గంలో వైసీపీ దుష్ప్రచారాలను టీడీపీ జనసేన ఆధ్వర్యంలో తిప్పికొట్టేందుకు ఉమ్మడి కార్యాచరణ రూపొందించామని ఏలూరు నియోజకవర్గ కూటమి అభ్యర్థి బడేటి చంటి, జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు స్పష్టం చేశారు. టీడీపీ జనసేన పార్టీల ఆత్మీయ సమావేశం అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఇద్దరూ మాట్లాడుతూ వైసీపీ అరాచక పాలన అంతమొందించేందుకు కార్యకర్తలందరూ పోటీ పడుతున్నారని, ఈ దురాఘాతాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి వారిని చైతన్యపరిచి ప్రజా మద్దతు కూటమి అభ్యర్థికి దక్కేలా పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నారని పేర్కొన్నారు. పెన్షన్ పంపిణీలో టీడీపీపై అనవసరంగా బురద చల్లుతూ లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని ఎద్దేవా చేశారు. ఏదేమైనా ఏలూరు నియోజకవర్గంలో కూటమి అభ్యర్థి బడేటి యాభై వేల మెజార్టీ పైనే సాధించేలా పార్టీ శ్రేణులు, కార్యకర్తలు సైనికుల్లా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం. ఈ రోజున జనసేన తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జీలు, ముఖ్య నాయకులతో నేను రెడ్డి అప్పలనాయుడు గారు మరి ఏదైతే రేపొద్దున్న ఎలక్షన్లోకి వెళ్తానికి ఏ విధంగా సమన్వయంతో ఎదరికెళ్ళాలి, ఎందుకంటే కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకనంటే ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఒక్కోటు కూడా చీలకూడదని అన్నారో కింద క్యాడర్ కూడా ప్రతిదీ కూడా కమ్యూనికేషన్ వెళ్ళాలి అనే ఉద్దేశంతో మరి రెండు మూడు కార్యక్రమాలు చేసిన పిదప మాకు కొంతమందికి కబురు అందట్లేదు అనే మాట వస్తుంది కాబట్టి వాళ్ళందరినీ కూడా, అలాగే ఈ వైసీపీ నాయకులు ఏదైతే డబ్బుతో నాయకులు కొనాలని ఒక దురుద్దేశంతో ప్రజల దగ్గరికి వెళ్తున్నారు, మా నాయకుల దగ్గరికి కానీ జనసేన నాయకుల దగ్గరికి కూడా వాళ్ళు చేదరించుకుంటున్నారు, మా నాయకులు కానీ జనసేన నాయకులు కానీ. వీళ్ళకే మేము కూడా భరోసా కల్పిస్తూ వాళ్ళు ఏదైతే చేస్తున్నారో దాన్ని తిప్పి కొట్టండి అని కూడా మేమందరం కూడా చెప్తున్నాం. తప్పనిసరిగా జన సైనికులు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ నాలుగు సంవత్సరాల పది నెలల్లో ఈ జగన్మోహన్ రెడ్డి మీద ఈ ఈ నాయకుల మీద పోరాటం చేసి చేసి ఉన్నారు. ఇక వాళ్ళ మీద తిరుగుబాటుదనం ఒకటి ఇప్పుడు చూపించాలి. తప్పనిసరిగా ఆ తిరుగుబాటుదనాన్ని ఎలక్షన్లో చూపించడం అనేది జరుగుద్ది. ప్రతి ఒక్కరు కూడా రేపు రాబోయే రోజుల్లో జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీని గెలిపించవలసిన బాధ్యతను ప్రతి ఒక్కరు తీసుకోవాలని వాళ్ళందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. ఎన్నో వ్యవస్థలు, ప్రభుత్వ సంస్థలు ఉన్నాయి, ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, ఎంఆర్ఓ ఆఫీస్లో ఉన్నారు, రెవెన్యూ ఆఫీస్లో ఉన్నారు, సచివాలయ సిబ్బంది, ఎంతమంది ఉద్యోగస్తులు ఉండగా వాళ్ళకి పెన్షన్ ఇవ్వలేదని అంటే ప్రజలందరూ కూడా సిగ్గుతో నవ్వుతున్నారు. ఈ ప్రభుత్వం ఎన్నాళ్ళు మట్టి చేసిన పరిపాలన ఇదా అని చెప్పి అందరూ కూడా ముక్కును వేలేసుకుంటున్నారు. తప్పనిసరిగా వాళ్ళందరికీ కూడా క్షమాపణ చెప్పాలి. వృద్ధాప్య పెన్షన్ ఏదైతే ఉన్నారో ఇమీడియట్ గా వాళ్ళందరికీ కూడా ఇంటికి అప్పచెప్పే విధానంగా ప్రణాళిక చేసి సాయంత్రానికల్లా అప్పచెప్పాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది.
ఎందుకంటే రాబోయేటువంటి నలభై రోజుల్లో అనేక రకాలుగా ఒకవైపున భౌతిక దాడులు, ఒకవైపున మనీ డబ్బుతో ప్రజలు కొనాలని, మాయ మాటలు చెప్పాలని అనేక రకమైనటువంటి బ్యాడ్ ప్రచారాలతో ఏదైతే ఈ రోజున పెన్షన్ గురించి కూడా డబ్బులు లేక ఆలేవలేక ఆ నిందను కూడా జనసేన తెలుగుదేశం పార్టీల పైన నింద మోపుతున్నటువంటి దుర్మార్గమైనటువంటి ముఖ్యమంత్రి యొక్క విధానాలను వ్యతిరేకిస్తూ ఏ రకంగా మనం ఈ నలభై రోజుల్లో ముందుకు నడవాలన్నటువంటి ఆలోచనతో ఏదైతే ఈ రోజున ఏలూరు నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా అన్ని వర్గాలు కూడా సంసిద్ధంగా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిని కూటమి అభ్యర్థి అయినటువంటి చంటి గారిని గెలిపించాలి, అఖండ విజయాన్ని అందించాలి, గతంలో వచ్చినటువంటి మెజార్టీలను కూడా రికార్డు దాటాలన్నటువంటి ఆలోచనతో ఏలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. రాబోయేటువంటి మే పదమూడో తారీఖు జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో యాభై వేల మెజార్టీతో, యాభై వేల పైచిలుక మెజార్టీతో ఏలూరు నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థి కూటమి అభ్యర్థి అయినటువంటి బడేటి చంటి గారిని గెలిపించుకోవడానికి అందరం కూడా సంసిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.